Back to news. తల్లిదండ్రుల చెంతకు వెళ్లనంటున్న పూర్ణిమా సాయిని Mumbai నుంచి హైదరాబాద్ తీసుకొస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ వచ్చాక కోర్టులో హాజరుపరుస్తారు. దీంతో కోర్టు ఏం చెప్పబోతుంది అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. కోర్టు చెప్పిన దాన్ని బట్టి పూర్ణిమను తల్లిదండ్రులకు అప్పగించడమా లేదంటే జువైనల్ హోమ్ కు తరలించడమా చేస్తారు. నిజాంపేటలో అదృశ్యమైన పూర్ణిమ సినిమా అవకాశాల కోసమని Mumbai కి చేరుకుంది. ఓ నటి పేరు పెట్టుకుని సినిమా అవకాశాల కోసం ప్రయత్నించింది. 40 రోజుల తరువాత పూర్ణిమ ఆచూకీ కనిపించడంతో హుటాహుటిన Mumbai వెళ్లిన తల్లిదండ్రులకు చేదు అనుభవం ఎదురైంది. వారిని చూడ్డానికే ఇష్టపడలేదు పూర్ణిమ. దీంతో నిరాశతో హైదరాబాద్ వచ్చేశారు తల్లిదండ్రులు. పూర్ణిమను పోలీసులు హైదరాబాద్ తీసుకొస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ,
పూర్ణిమ Sai missing episode Mumbai లో ఎండు పడింది. ఇప్పుడు హైదరాబాద్కు చేరింది. మరి సైబరాబాద్ పోలీసులు కొద్దిసేపటి క్రితమే జువైనల్ హోమ్ నుంచి పూర్ణిమ సాయిని హైదరాబాద్కు రోడ్డు మార్గం ద్వారా తీసుకెళ్తూ ఉన్నారు. మరి సాయంత్రానికి కానీ ఆమెను హైదరాబాద్కు తీసుకువెళ్లే అవకాశం కనిపిస్తోంది. చిల్డ్రన్ వెల్ఫేర్ కమిటీ ముందు ఈ అమ్మాయిని హాజరుపరుస్తారు. ఆ చిల్డ్రన్ వెల్ఫేర్ కమిటీ దీనికి సంబంధించి పరిశీలన జరుపుతుంది. ఆ తర్వాత ఆమెను మరి తల్లిదండ్రుల దగ్గరికి తీసుకువెళ్తారా, లేదంటే మరి ఒక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆ అమ్మాయిని ఉంచుతారా అనేటువంటిది తేలాల్సి ఉంది. మొత్తానికి నిన్నటి నుంచి, మొన్న మధ్యాహ్నం నుంచే Mumbai లో హైడ్రామా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అమ్మాయి Mumbai లో క్షేమంగా ఉంది, ఒక జువైనల్ హోమ్లో ఉంది అనే విషయం తెలిసిన తర్వాత అక్కడ తల్లిదండ్రులు సంతోషపడ్డారు. ఇక్కడ కూడా ఎన్నో రోజులుగా దీనికి సంబంధించి సైబరాబాద్ పోలీసులు ఈ 40 రోజుల నుంచి గాలింపు చర్యలు చేపట్టడం, సుమారు 14 టీములు దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈ చిన్నారి కోసం గాలింపు చర్యలు ప్రారంభించినటువంటి పరిస్థితి. అయినా దొరకలేదు. 14 ప్రాంతాల్లో 14 టీములు గాలించాయి, కానీ ఒక్క చిన్న క్లూ కూడా లభించలేదు. కానీ ఎట్టకేలకు Mumbai పోలీసులు ఈ క్లూను సంపాదించారు. ఆ అమ్మాయి హైదరాబాద్కు చెందిన చిన్నారి అని గుర్తించి సైబరాబాద్ పోలీసులను అలర్ట్ చేశారు. వాళ్ళు దీనికి సంబంధించి మొన్న రాత్రి ఆ తల్లిదండ్రులతో కలిసి ఇక్కడికి వచ్చారు. ఆ అమ్మాయి క్షేమంగా ఉన్నట్టు నిర్ధారించుకున్న తర్వాత ఆ తల్లిదండ్రులను అమ్మాయి దగ్గరికి పంపించారు. కానీ ఆ అమ్మాయి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తన తల్లిదండ్రులను చూడడానికి ఇష్టపడలేదు. హైదరాబాద్కు వాళ్లతో కలిసి వెళ్ళడానికి కూడా పూర్తిగా విముఖత చూపినటువంటి పరిస్థితి. ఈ సందర్భంలోనే వాళ్ళు నిన్న రాత్రి నిరాశతో పూర్తిగా వెనుదిరిగి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇవాళ ఒక మహిళా కానిస్టేబుల్ అలాగే ఒక మహిళా ఏఎస్ఐకి సంబంధించి వాళ్లతో కలిసి కొద్దిసేపటి క్రితమే జువైనల్ హోమ్ అధికారులు ఆ పోలీసులకు అప్పగించారు. రోడ్డు మార్గం ద్వారా వెళుతున్నటువంటి పరిస్థితి. మరి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అమ్మాయి పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేటువంటిది చూడాల్సి ఉంది. గత నెల 7వ తేదీన నిజాంపేట నుంచి స్కూలుకు వెళుతూ ఇలా సికింద్రాబాద్లోని రైల్వే స్టేషన్కు వచ్చి అక్కడ రైలు ఎక్కి షిరిడి వెళ్ళింది. ఆ తర్వాత దాదర్ వచ్చింది. దాదర్లో అనుమానాస్పద స్థితిలో సంచరిస్తున్న సందర్భంలోనే అక్కడి పోలీసులు జువైనల్ హోమ్కు తరలించారు. మరి ఎందుకు ఈ విధంగా ఇంట్లో నుంచి చెప్పకుండా ఇక్కడికి వచ్చింది అనేటువంటిది ఒక కోణం. రెండవది, సినిమాల మీద ఆ అమ్మాయికి మోజు ఉంది. సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా తనకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా పోస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక చిన్నారి, 14 సంవత్సరాల చిన్నారి ఈ విధంగా ఎలా వ్యవహరిస్తుంది, ఇంత చాకచక్యంగా ఎందుకు ఎలా వ్యవహరించగలిగింది? అలాగే పేరు మార్చుకొని ఈ జువైనల్ హోములో ఇన్ని రోజుల పాటు ఎలా ఉండగలిగింది? అలాగే తల్లిదండ్రులు తనకు లేరు, తాను అనాథనని చెప్పి కూడా పోలీసులకు అక్కడ జువైనల్ హోమ్ నిర్వాహకులకు కూడా చెప్పినటువంటి పరిస్థితి. మొత్తం వ్యవహారం అనుమానాస్పదంగా ఉన్నప్పటికీ కూడా మానసిక స్థితికి సంబంధించి చూడాల్సి ఉంది. హైదరాబాద్కు తీసుకువెళుతున్నారు కాబట్టి ఒక సైకియాట్రిస్ట్ ద్వారా ఈ అమ్మాయి మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది కూడా చూసే విధంగా వ్యవహరించేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. మొత్తానికైతే Mumbai లో ఎండు పడింది, హైదరాబాద్కు చేరింది. 40 రోజుల విరామం తర్వాత ఈ ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ప్రస్తుతం పూర్ణిమ సాయిని హైదరాబాద్కు తీసుకువెళుతున్నారు. 40 రోజుల తర్వాత హైదరాబాద్ చూడబోతున్నారు.
Thank you Sharma.